Welcome to Telugu updates. ఇంటి స్థలాల విషయంలో సచివాలయ ఉద్యోగుల ఎదురుచూపులకు ఫుల్ స్టాప్ పెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ అంశంలో హైకోర్టులో ఉన్న స్టే ఎత్తివేసేలా చొరవ చూపాలని అడ్వకేట్ జనరల్ బి శివానంద ప్రసాద్ను ప్రభుత్వం కోరింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎస్కే జోషి సూచన మేరకు రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసిఎల్ఏ రాజేశ్వరరావు తివారీ ఇటీవల ఏజీకి లేఖ రాశారు. సచివాలయ ఉద్యోగుల పరస్పర సహకార సంఘానికి ప్రభుత్వం నెక్నాంపూర్లో రెండు వేల రెండులో యాభై తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు ఎకరాలు, రెండు వేల ఐదులో షామీర్పేటలోని జవహర్ నగర్లో వంద ఎకరాలు కేటాయించింది. స్థలాన్ని ప్లాట్లు చేసి వాటి రిజిస్ట్రేషన్ సమయంలో ఒకరు కోర్టుకు వెళ్లారు. కోర్టు స్టే ఇవ్వడంతో ఎనిమిది నెలలుగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ నిలిచిపోయింది. దీనిని ఎత్తివేసేందుకు చొరవ చూపాలని ఉద్యోగులు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని కలిశారు. ఆయన వెంటనే స్పందించి రాజేశ్వర్ తివారీతో మాట్లాడారు. ఆయన వెంటనే ఏజీకి లేఖ రాశారు. సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం ఒక స్టే కాల పరిమితి ఆరు నెలలకు మించినప్పుడు ప్రత్యేకమైన ఆర్డర్ లేకపోతే అది రద్దయినట్లేనని విషయాన్ని ఆయన ప్రస్తావించారు.